Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీడియా ఏదైనా సరే మాకు అవసరం ఉంటేనే మాట్లాడతాం కదా, అది మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా ఏదైనా సరే. మాకు అవసరం లేకపోతే మేము మాట్లాడం, మాకు రాజకీయాలు వచ్చేస్తాయి. వాస్తవం చెప్తున్నా. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, కందుకూరులో కరేడు గ్రామం ఏదైతే ఉందో, కరేడు గ్రామానికి సంబంధించినటువంటి అంశం ప్రస్తుతం రాష్ట్రాన్ని కుదుపుతోంది. అదేంటి ఇప్పుడే తిడుతున్నాం మీడియా అని మరి కుదిపేస్తోంది అంటే, తెలిసిన వాళ్ళకైతే ఆ సమస్య కనిపిస్తోంది, కానీ మేము చూపించం, మేము మాట్లాడడం దాని మీద అనుకునేటువంటి వాళ్ళకి ఏం చెప్పాలి? సో మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా దీనికి సంబంధించి ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా ఒక్క రిపోర్ట్ ఇచ్చినటువంటి పాపాను పోలేదు దాని మీద, కనీసం కవరేజ్ కూడా లేదు. కరేడులో వాళ్ళు భూములు తీసుకుంటామని చెప్పి, అదే ఆ ఇండోసోల్ కంపెనీ ఏదైతే ఉందో, ఇండోసోలార్ కంపెనీ, దానికి సంబంధించి 8,300 ఎకరాల పైచీలకు ఏదైతే తీసుకోవాలనుకుంటుందో ప్రభుత్వం, దాని మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది తప్పు, గతంలో మీరే మాట్లాడారు, గతంలో మీరే వాళ్ళని విమర్శించి ఇప్పుడు తీసుకెళ్లి భూములు ధారాదత్తం చేస్తాం వాళ్ళకి అంటే తప్పు మీదే అవుతుందని ఒక్కళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు. ఘనత వహించినటువంటి ఈనాడు కూడా దీని మీద ఎటువంటి వార్త వెలువరించలేదు. ఎందుకంటే రామోజీరావు గారు మేబీ టీడీపీకి సపోర్ట్ ఉన్నారో లేదో మనకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా తప్పు జరుగుతోంది అంటే తాట తీస్తారు, అందరికీ తెలిసిందే అది, ఏ విషయంలోనైనా సరే. మరి ఏబిఎన్ వాళ్ళకి ఏమైందో అందులోనూ కూడా దీనికి సంబంధించి రావట్లేదు. ఎందుకంటే ఇదంతా నేనేం సొంతంగా చెప్పట్లా, ఆ గ్రామస్తులు వాళ్ళు చెప్తున్నటువంటివే మొత్తం అంతా కూడా. ఎక్కడా ఏ మీడియాలో కూడా కనీసం దీంట్లో ఎక్కడా రాలేదు, ఒక్క మెయిన్ ఛానల్ కూడా దీనికి సంబంధించి చూపించలేదు అని సమాధి చేసేశారు. ఎందుకంటే ఇప్పుడు సాక్షి పత్రికలో వచ్చింది అనుకుందాం, సాక్షి పత్రికలో రాదు, ఎందుకంటే ఆ ముందు వాళ్ళతోటే మొదలైంది కాబట్టి. మరి ఇప్పుడు మిగతా వాళ్ళకి ఏమైంది? వాళ్ళకంటే వాళ్ళ మీద బురద ఉంది, మనమే అంటించాం అప్పట్లో, అంటించి వదిలిపెట్టాం, బాగానే ఉంది. మరి మిగతా వాళ్ళకి ఏమైంది ఇప్పుడు? అసలు వాళ్ళకి ఆ కెపాసిటీ ఉందా అన్ని వేల ఎకరాల్లో పెట్టడానికి? ఇవన్నీ ఆలోచించాలిగా. ఆ కంపెనీ ఏంటి అనేది కూడా చూడాలిగా. ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఇంకో లెటర్ ఏదో వచ్చింది, అసలు మొత్తం అంతా కూడా మేము ఇది చేసామంటూ ఇంకోటి. ఏంటిది? ఈ రకమైనటువంటిది అవసరమా? వాళ్ళు రైతులు, అమరావతి రైతుల మీద అందరూ మాట్లాడారు కదా, వ్యతిరేకంగానో పాజిటివ్గానో ఒక స్టాండ్ తీసుకొని అమరావతి ఉద్యమానికి సంబంధించి. సివిఆర్ లాంటి ఛానల్స్ అయితే రాజధాని రణం అంటూ, తర్వాత అమరావతి విజయం అంటూ ఇప్పటికీ కూడా వాళ్ళతో ఫోన్లు మాట్లాడిస్తూ ఇంకా కార్యక్రమం చేస్తుంది. మరి సివిఆర్ న్యూస్ వాళ్ళకి ఇది కనిపించలేదా? TV9కి కానీ, ఎన్టీవీకి కానీ, మిగతా ఉన్నటువంటి పెద్ద పెద్ద ఛానల్స్, ఆంధ్రజ్యోతి కావచ్చు, మిగతా కావచ్చు, ఏ ఛానల్ మహా న్యూస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళెవరికీ కరేడు గ్రామం కనిపించట్లేదా? లేదు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏమవుతుందో అనేటువంటి దాంట్లో ఏమైనా ఉన్నారా? లేదు మీడియా అంతా వాళ్ళతో కుమ్మక్కయిందా? సాక్షి ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటుంది కాబట్టి వాళ్ళు దీని మీద మాట్లాడరు. అక్కడ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే అసలు ఇండోసోల్ కంపెనీ కావచ్చు, లేదంటే దానికి ఉన్న అనుబంధ సంస్థలు ఇవన్నీ కూడా వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినవి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి బంధువులు వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీలే అని చెప్పి అక్కడ పులివెందుల్లో వాళ్ళు చెప్తారు, కడపలో కావచ్చు. సో దానికి వాళ్ళు ఎటు ఇందులో వేసుకోలేరు. పైగా సోషల్ మీడియాలో అంటారు ఏంటంటే, <coughs> క్షమించాలి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కంపెనీల మీద బురద పూశారు, అప్పుడు తెచ్చినటువంటి పెట్టుబడుల్ని ఇప్పుడు మావే అన్నట్టుగా వీళ్ళు ఇదిగో ఈ భూపందారని చేస్తున్నారు అంటూ ఇక వైఎస్ఆర్సీపీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు చెప్తారు. అక్షరాల ఇక్కడ దీనికి సంబంధించి మాట్లాడుతున్నది ఇవన్నీ కూడా ఆ ప్రాంత రైతులు వాళ్లే సోషల్ మీడియాలో వాటిలో మాకు అన్యాయం జరుగుతోంది ఇది అని చెప్పి వాళ్ళే బాధపడుతున్నారు. కానీ మీడియాలో ఎక్కడ రావట్లా, మీడియాలో ఎక్కడ రావట్లా. ఎవరు బిగ్ టీవీ వాళ్ళు ఒక్కళ్ళు కవర్ చేసినట్టున్నారంతే దాని మీద ఒక వార్త కిందో మరి దేని మీదో. మిగతా ఛానల్స్లో ఎందులో కూడా ఇలా రైతులకి ఇది అవుతోంది అనేది మాత్రం ఎక్కడ ఒక్కళ్ళు కూడా చూపించట్లేదు. ఏమైపోయింది? వాస్తవాలన్నీ ముందే ఉన్నాయి కదా. అప్పుడు లోకేష్ మాట్లాడినా, చంద్రబాబు మాట్లాడినా, లేదంటే మిగతా వాళ్ళు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కూడా ఈ కంపెనీకి సంబంధించి అసలు పెయిడప్ క్యాపిటల్ అనేదే లేదు, అలాంటి కంపెనీకి ఇన్ని వేల ఎకరాలు ఇంత ఇంత పెట్టుబడులు అని చెప్పి ఏ విధంగా ఇస్తారు, అది ఒక జేబు కంపెనీ, మోసం చేసేటువంటి కంపెనీ అంటూ మాట్లాడిన వాళ్ళు మరి ఈరోజు ఏమైపోయింది? అయితే ఇందాక సోదరుడు ఎవరో కామెంట్లో పెట్టారు, మన కరేడుకి సంబంధించినటువంటి ఒక వీడియో చేసినప్పుడు ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి 40 కోట్ల రూపాయలు ఈ ఇండోసోల్ అనేటువంటి సంస్థ లేదంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వీళ్ళు కలిపి ఎలక్ట్రోల్ బాండ్స్ రూపంలో ఇచ్చారు. అయిపోయిందా? ఇస్తే అయిపోయిందా నిజంగానే? సో వాళ్ళకి ఏది పడితే అది చేసేయచ్చా? అక్కడ మాకు వద్దు ముర్రో అని వాళ్ళు మొత్తుకుంటూ ఉంటే రైతుల బాధలు కనీసం మీడియాకి ఎక్కడ కనిపించట్లేదా? ఇందుకేనా మీడియా ఉంది? ఫలానా హీరోయిన్ ఆ హోటల్ నుంచి బయటకు వచ్చింది చాలు హెడ్లైన్. పొద్దున్న సాయంత్రం రాత్రి ఇష్టం వచ్చినట్టు తమ్నైల్స్ వేయడం, వీడియోలు పెట్టడం, స్టోరీలు రాయించేయడం. ఫలానా రాజకీయ నాయకుడు రాజీనామా చేశాడు అంతే, ఏ పార్టీలోకి వెళ్ళిపోతాడు, ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఏం చేస్తాడు, అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు, లోకేష్ అది, జగన్ ఇది, ఇవేనా మనం మాట్లాడాల్సింది? ఇవే ఉన్నాయా? అంటే ఏది చూపించాలి ఏది చూపించకూడదు అనేది వాళ్ళ ఎడిటోరియల్ పాలసీ మీద ఉంటుంది. దాన్ని మాట్లాడను ఖచ్చితంగా, వాళ్ళ ఇష్టం వాళ్ళది. కానీ ఇక్కడ రైతులకు అన్యాయం జరుగుతోంది. రైతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు రైతుల పక్షాన ఉండాల్సినటువంటి మీడియా ఎందుకని కనిపించడం లేదు? ఎందుకు వదిలేశాయి? ప్రభుత్వం మీద విమర్శ చేస్తే తప్పేమవుతుంది? ప్రజలు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వమే, కానీ తప్పు చేస్తుంటే అదే ప్రజలు నిలదీస్తాం కదా. ఆ బాధ్యత మీడియాకు కూడా ఉంది కదా. ఎందుకని ప్రధాన మీడియా ఎవ్వరూ కూడా దీనికి సంబంధించి ఒక్క మాట మాట్లాడడం లేదు? ఇక ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో వచ్చింది దీనికి సంబంధించి, వాళ్ళు కవర్ చేశారు పేపర్లో. మరి దాని మీద డిబేట్లు కానీ ఇవేం పెట్టారా, లేదంటే అక్కడికి వెళ్ళి లైవ్ కవరేజ్ ఏమైనా ఇస్తున్నారా అనేది తెలియట్లేదు. హరిబాబు గారు అని చెప్పి ఇచ్చారట. ఇప్పుడే గ్రామస్తులందరూ కూడా మెసేజ్ చేస్తున్నారు చాలామంది టచ్లో ఉండి.
నేను వాళ్ళు పెట్టేటువంటి మెసేజ్లు చూసే నేను మీకు మాట్లాడుతున్నా ఇప్పుడు ఇది. అన్నా ఏందన్నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఒకళ్ళు ఇద్దరు నలుగురు పెడుతున్నారు, దాని మీద తెలిసి మాట్లాడుతున్నారు సాక్ష్యాలతోటి వీటితోటి. మరి ప్రభుత్వానికి తెలియట్లే, లేదా మీ పెద్ద పెద్ద మీడియా హౌస్లకు తెలియట్లేదా రైతులు అన్న దాని మీద? ఏ అమరావతి ఒక్కటేనా అన్న రైతులంటే మేము మాత్రం రైతులం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. నా దగ్గర సమాధానం లేదు, నా దగ్గర సమాధానం లేదండి. నేను కూడా మీడియాలో ఉన్నటువంటి ఒక మనిషిగా సాటి మీడియా ఎందుకు ఇలా ఉంది అని వాళ్ళు అడుగుతుంటే నాకు సమాధానం లేదు చెప్పడానికి. అలా నేనేదో మీకు నీతులు చెప్తున్నాను, మిమ్మల్ని ఏదో నిలదీస్తున్నాను అన్నటువంటి అభిప్రాయం పెట్టుకోకండి డెఫినెట్గా. ఎందుకంటే ఇది ఒక చిన్నపాటి ప్రశ్న అంతే, మనం ఏం చేస్తున్నాం అసలు అనే దాని మీద. చేయాల్సింది కాకుండా మిగతా చేస్తున్నామేమో అన్నటువంటి అనుమానం కలుగుతోంది. సో మిగతా మీడియా అంతా కూడా ఈ కరేడు ప్రాంతాన్ని చంపేసింది, సమాధి చేసేసింది, సమాధి చేసేసింది. ప్రశ్నించకుండా, ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా, వాస్తవాలు చెప్పకుండా ఏమవ్వాలి ఇంకా? వాళ్ళు అడుగుతున్నారు. అక్కడ కనీసం ఇవాళ కలెక్టర్ కూడా మేము రానివ్వమని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. మాకు గ్రామసభ జరగాలి, జరిగి గ్రామ సభలో వేసేటువంటి ఓటింగ్ ప్రకారం మాత్రమే నిర్ణయం తీసుకోవాలి, మేమైతే ఇవ్వమని 100కి 100% చెప్తున్నారు. ఇంకా మాట్లాడితే అసలు సభ కూడా మాకు అవసరం లేదు, మేము ఇక్కడే చెప్తున్నాం కదా, మీరు వచ్చి మాకు డీటెయిల్స్ గీటెయిల్స్ చెప్పాల్సినటువంటి పని లేదు కలెక్టర్ గారు, మాకేం చెప్పక్కర్లేదు, మేమే చెప్తున్నాం 100% మేము మా భూములు ఇవ్వము, బలవంతంగా తీసుకుంటామంటే మా ప్రాణాలు తీసుకోండి, మొహమాటం లేకుండా చెప్తున్నారు. మరి ఎక్కడ, ఎందుకని మీడియా కదలట్లేదు, కలవట్లేదు వాళ్ళని వెళ్ళి? ఎక్కడో చిన్న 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 పేపర్లు, చిన్న చిత్తగా పేపర్లు, మాలాంటి యూట్యూబ్ ఛానల్స్, వీటిల్లో దాని మీద డీటెయిల్స్ తెలుసున్నటువంటి వాళ్ళం, రైతు బాధలు అర్థం చేసుకున్నటువంటి వాళ్ళం మేము మాట్లాడాం. మరి రైతుల సమస్యల మీద పుంఖాను పుంఖాలుగా కథనాలు వేసి సంవత్సరాల తడబడి ఆర్టికల్స్ ఇచ్చి ఇవన్నీ చేసి అమరావతి నెత్తి మీద పెట్టుకొని అమరావతి గురించి మాట్లాడేటువంటి పెద్ద మీడియా అంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది? ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేకపోతుంది? నా దగ్గర అయితే సమాధానం దొరకట్లేదు. మీ దగ్గర ఏమైనా సమాధానం ఉందా? ఎందుకని మీడియా చూపించట్లేదు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.